హాయ్ ఫ్రెండ్స్, మీకు ప్రధానంగా కోళ్ళలో కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అవి ఏంటంటే సరిగ్గా మేతలు తీసుకోకపోవడం, తిన్న మేత అరగలేకపోవడం, నెక్స్ట్ వచ్చేసి నీరసించిపోవడం, అవి సరిగ్గా లివర్ సరిగ్గా వర్క్ చేయకపోవడం. అది తిన్న మేతలు అరగకపోతే కనుక మీకు ఒక ప్రోడక్ట్ చూపిస్తాను, అది వాడుకోండి, మంచి ఫలితాలు చూస్తారు మీరు. అది వచ్చేసి బ్రోటోన్ అండి. ఇది వచ్చేసి విరివే కంపెనీ వాడిది. ఇది మనకి చాలా బాగా పనిచేస్తుంది. అరకోళ్ళు ఉంటాయి చూసారా, వాటికి అయితే కనుక 0.5 ml వేసుకోండి. పెద్దవి ఉంటాయి, 1 kg నుంచి 3 కేజీల లోపు బాడీ వెయిట్ ఉన్న వాటికి అయితే 1 ml వరకు కూడా ఇది వాడుకోవచ్చు. ఇది మేతల్లో కానీ వాటర్లో కానీ ఇచ్చుకోండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి Raghavendra veterinary medicals, Narasapuram bus stand back side ఉంటుంది, అన్నపూర్ణ థియేటర్ రోడ్లో. ఇది వచ్చేసి మనకి మార్కెట్లో 90 రూపాయల వరకు రేట్ ఉంటుంది. దీంట్లోనే 120 ml, అర లీటరు, లీటర్లు, 4 లీటర్స్, 5 లీటర్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. అంటే మీకు మీ దగ్గర ఉన్న కోళ్ళను బట్టి మీరు దీని సైజ్ తీసుకోవచ్చు. ఇది ప్రోడక్ట్ మటుకు చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీ కోళ్ళకి సంబంధించిన అన్నిటికీ ట్రై చేయండి. మన నరసాపురం నియోజకవర్గంలో ఎవరైనా ఉంటే కనుక మన షాప్ దగ్గర అవైలబిలిటీలో దొరుకుతాయి. ప్లస్ ఇంకోటి, మా చాలా దూరం అన్న వాళ్ళకి ఎవరికైనా సరే మీకు కావాలనుకున్న వాళ్ళకి ఏమైనా ఉంటే కనుక వాట్సాప్ నెంబరు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టండి, నేను మీకు ఇది పంపిస్తాను. ఇదే కాకుండా మన దగ్గర కోళ్ళకు సంబంధించిన మేతలు, ఫుడ్, సిరప్స్ మొత్తం అన్నీ కూడా అవైలబిలిటీలో దొరుకుతాయి. Thank you friends.
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి.